అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. వార్తా కబుర్లకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి అన్నీ సిద్ధమండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో వీడియో మొత్తం చూస్తే పూర్తిగా మీకు అర్థమైపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, 2019 నుంచి 2024 మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి. మరి ఈరోజు అలాంటి వ్యక్తి అరెస్ట్కి అంతా రెడీ అని ఎందుకు చెప్తున్నాము అంటే, గత 5 ఏళ్ల కాలంలో అందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలపైన దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. ఆ దర్యాప్తులో భాగంగానే చాలా అతిపెద్ద కేసు మద్యం కుంభకోణానికి సంబంధించి 10 నెలల ముందే, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే బీజం పడింది. దానికి సంబంధించి మొదటి దశ దర్యాప్తు కింద వాసుదేవరెడ్డి, అంటే మాజీ ఆ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని తీసుకెళ్లి విచారిస్తే చాలా విలువైనటువంటి కీలక సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం ఆధారంగానే విజయసాయిరెడ్డి కావచ్చు, లేదా మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ విచారించడం జరిగింది. వీళ్ళందరి ద్వారా కూడా చాలా కీలకమైనటువంటి సమాచారం. దానిలో భాగంగానే కొత్త పేర్లు బాలాజీ చైతన్యనో కిరణో సమ్మ ఏదో ఒక పేరు ఇది రావడం జరిగింది. వాళ్ళందరినీ arrest చేసి విచారిస్తే దీనిలో ముడుపులైతే మాత్రం మేజర్గా పెద్ద తలకాయ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికే చేరవేసినట్లుగా సూట్ కేసుల్లో తీసుకెళ్లి ఏదైతే నెలకి 30 నుంచి 50 కోట్ల రూపాయలు, 60 కోట్ల రూపాయల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అందించినట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఎలాగంటే స్టార్టింగ్ ప్రాథమికంగా చేసినటువంటి దర్యాప్తులో భాగంగా ఆ డిస్టిలరీస్ నుంచి వీళ్ళకి ఎంతెంత కమిషన్స్ వచ్చినాయి, ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారు, ఆ ఇచ్చినటువంటి ఏ ఏ ఆర్గనైజేషన్ నుంచి ఎవరెవరికి ఎంతెంత ముడుపులు వచ్చినాయి, ఆ ముడుపులన్నీ తీసుకెళ్లి ఎవరెవరు ఎంతెంత జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు, ఆ కీలకమైనటువంటి సమాచారం. ఆ డిస్టిలరీస్ నుంచి ఏ అకౌంట్లకు వెళ్ళి ఆ అకౌంట్ల నుంచి ఎవరు డ్రా చేసి ఎవరికి చేరవేశారు, ఇవన్నీ కూడా నిన్నటితోటి మబ్బులు ఇడిపోయినాయి అనమాట. సిట్ విచారణలో కంప్లీట్ గా బయటకు వచ్చింది.
సిట్ విచారణలో కంప్లీట్ గా వచ్చింది. ప్రాథమికంగా కావచ్చు, ఫైనల్ గా ఎక్కడి వరకు వచ్చి ఆగిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి నెలకి ప్రతి నెల ముడుపుల రూపంలో 30 నుంచి 60 కోట్ల రూపాయల వరకు అందించినట్లుగా సమాచారం. ఈ 30 నుంచి 60 కోట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి నెల వెళ్తుందో అందులో నుంచే కొంత కమిషన్స్ గా వీళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి కావచ్చు, మిథున్ రెడ్డికి కావచ్చు, లేదా శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళకి కొంత వెళ్తుంది. ఏదైనా కానీ ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వ్యాపారాలు కావచ్చు, సినిమాలు తీయటం కోసం పెట్టుబడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇలా సంపాదించిందే. ఇలా చిన్న చిన్న కమిషన్ రూపంలో వీళ్ళకే ఎంత వస్తే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు 3,000 కోట్ల రూపాయల పైచిలుకు ఈ ముడుపుల సొమ్ము ముట్టినట్లుగా కొంత ప్రాథమిక దర్యాప్తులో తేలినటువంటి విషయం పూర్తిగా బయటికి రావాల్సింది ఉంది. ఆ ఎన్ని కోట్ల రూపాయలు అనేది. అయితే ప్రధానంగా ఎవరికి చేరవేశారు అనేది మాత్రం ఉంది. అయితే సాక్ష్యాలు ఉన్నాయి, పక్కాగా ఆధారాలు ఉన్నాయి. సిట్టు విచారణలో ఏదైతే రికార్డ్ చేసినటువంటి ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మరి ఇప్పుడు arrest చేస్తారా అంటే ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గానే ఉంది జగన్మోహన్ రెడ్డి గారి arrest. ఎలాగో అంటే వీళ్ళు అన్నిటికీ తెగిచ్చున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నిటికీ తెగిచ్చున్నారు, దేనికైనా రెడీ అన్నట్లుగా ఉన్నారు. ఎలాగంటే సపోజ్ చంద్రబాబు నాయుడు గారు arrest చేస్తే విత్ ఇన్ 2 months, అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు కాదు, ఈ మద్యం కేసులో arrest కానీ జగన్మోహన్ రెడ్డి గారి arrest జరిగితే 2 months or 3 months లేదా 4 నెలల్లో అయినా సరే బెయిల్ తీసుకొని బయటకు వస్తారు. దాన్ని కక్ష సాధింపు చర్యలుగా జనాల్లో ఒక సింపతి గేమ్ ఆడతారు. మీకు తెలియందేం కాదు, మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింపతి డ్రామాలాడే పైకి వచ్చారు. వాస్తవానికి అంటే ఇది ఇలా మాట్లాడటం తప్ప ఒప్పని తెలియదు, నేను ఎవరిని కించపరచట్లా. సింపతి డ్రామాలాడే రాజకీయంగా ఎదిగాడు. మరి అలాంటప్పుడు ఇప్పుడు arrest చేస్తే ఇదిగో మేము చంద్రబాబు నాయుడు గారిని ఇలా దోచుకున్నారు అని చెప్పి arrest చేపిస్తే దానికి కక్షపూరితంగా ఈ మద్యం కేసు నా పైన అంటగట్టారు అని చెప్తారు అన్న ఉద్దేశంతో కొద్దిగా ఆలోచన చేస్తారేమో గవర్నమెంట్ అనిపిస్తుంది. ఇది నేను ఎందుకన్నానంటే నెల రోజుల ముందు దాకా విచారణ చాలా మందకొడిగా జరిగింది. నెల రోజుల తర్వాత అంటే దీనికి ముందు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు కదా, వారి ద్వారా కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. ఒక రిపోర్ట్ రెడీ చేసి ఆ రిపోర్ట్ని అమిత్ షా గారి దగ్గర పెట్టారు. యాక్చువల్గా అందరికీ తెలుసు, ఇప్పుడు కానీ స్టేట్ గవర్నమెంట్లో సిట్ విచారణ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సిఐడి విచారణ జరిగి arrest జరిగితే ఇది స్టేట్ పాలిటిక్స్ లాగే ఉంటది.
అంటే కక్షపూరితమైనటువంటి చర్య అని నమ్మేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అవునా కదా? కక్షపూరితంగా arrest చేశారని మభ్యపెట్టేటటువంటి అవకాశం ఉంది. అదే సిఐడి విచారణ చేసి కేంద్రం దగ్గర నుంచి దర్యాప్తు వస్తుందంటే ఇది స్టేట్ పాలిటిక్స్ లాగా ఉండదు. సిఐడి వాళ్ళు విచారణ చేశారు, దాని నుంచి వీళ్ళకి రావటం జరిగింది, అరెస్టులు సిఐడి చేసినటువంటి దర్యాప్తు ఆధారంగానే జరిగింది అని ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు సేకరించినటువంటి ఆధారాలన్నీ కేంద్రం దృష్టికి తీసుకెళ్లి అక్కడ సిఐడికి ఇచ్చేస్తే సిఐడి వాళ్ళు దర్యాప్తు చేసి arrest చేసినట్లుగా కేంద్రం నుంచి మరలా మరికొన్ని సాక్ష్యాధారాలు తీసుకొచ్చి అయిపోతుంది. ఇక్కడ స్టేట్ పాలిటిక్స్ కి సంబంధం లేకుండా జరిగిపోతుంది. అయితే ఇక్కడ ఇదే ప్రయత్నం నెల రోజుల ముందు మీకు గుర్తుందో లేదో లోక్సభ సమావేశాల్లో భాగంగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అమిత్ షాకి రిపోర్ట్ ఇచ్చి దీనిపైన యాక్షన్ తీసుకోమంటే అమిత్ షా గారు గమ్మునున్నారు, అంటే సైలెంట్ గా ఉన్నారనమాట. దానిపైన ఎలాంటి స్పందన రాలేదు. వీళ్ళు ఆలోచించిందేంటి, ఇది కేంద్రం దృష్టికి తీసుకెళ్తే కేంద్రం విచారించినట్లుగా ఉంటే బాగుంటది, ఎలాగో తప్పు చేశారు కాబట్టి అన్నట్లుగా వీళ్ళు ఆలోచించారు. కానీ కేంద్రం దగ్గర నుంచి స్పందన లేదు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో ఉంది, కానీ ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్లో లేకపోయినా సరే, అధికారంలో లేకపోయినా సరే చీకటి పార్ట్నర్ లాగా, అంటే బ్యాక్ ఎండ్లో, అంటే బ్యాక్గ్రౌండ్లో జగన్మోహన్ రెడ్డి గారి తోటి ఉన్నటువంటి దోస్తి బీజేపీకి అలాగే కొనసాగుతుంది. కాబట్టే కేంద్రం నుంచి సరైనటువంటి స్పందన లేదు ఈ మద్యం కుంభకోణం పైన. అది ఆలోచించిన తర్వాతే నెల రోజుల తర్వాత నుంచి గత వారం రోజుల్లో దీన్ని దర్యాప్తు ముమ్మరం చేసేసి దీనిపైన ఆధారాలు సేకరించి రెడీగా ఉన్నారు. ఇప్పుడు arrest చేస్తే ఏ విధంగా వస్తుంది అనే ఆలోచనలో ఉంది గవర్నమెంట్. వాస్తవానికి arrest చేస్తే ఇది స్టేట్ పాలిటిక్స్ లాగా వచ్చిన తర్వాత అయినా సింపతి డ్రామాలాడి కొంత న్యూట్రల్ వాళ్ళు ఉంటారు, ఆలోచించే వాళ్ళు. రైట్ స్వామి, ఎవరు తప్పులు చేయకుండా ఉంటారు, తప్పులు చేసినంత మాత్రాన ఇలా కక్ష సాధింపు చర్యగా arrest చేయాలా అని కొంతమంది దానిపైన ఏకీభవిస్తారు. అలాంటప్పుడు గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. మరి నిజంగా ఇవన్నీ ఆలోచించకుండా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించకుండా నిజం నిలబడాలి అని arrest కి వెళ్తారా, లేదు మరలా దీన్ని కొంచెం సాగదీసుకొని వస్తారా ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పటి వరకు నిన్న దర్యాప్తులో తేలినా సరే నోటీసులు ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారికి, లేదా దీనిపైన దర్యాప్తు ఇంకొద్దిగా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా తీసుకెళ్లి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి కోర్టు ద్వారా arrest వారెంట్ తీసుకుంటారా, లేకపోతే కేంద్రం నుంచి వస్తారా అనేది సస్పెన్స్ గా ఉంది. అయితే ముమ్మాటికి పెద్ద వ్యక్తి అంటే ముడుపులన్నీ ఫైనల్ గా వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారికే అని సిట్ దర్యాప్తులో ఆధారాలు అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు వీళ్ళు దీని మీద రెస్పాండ్ ఏ విధంగా అవుతారు అనేది చూడాలి. ఇదండి వీడియోలోని అంశం. అయితే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.